కుమార్ మరణం ఉందో అది ప్రభుత్వ హత్య అని అయితే ఈ కాలనీ వాసులు అయితే ఆరోపిస్తున్నారు. వారి కుమారుడు కూడా మనతోనే ఉన్నాడు, ఆయనతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇంతకుముందు అంటే గతంలో మీ నాన్న అంటే ఈ ఇల్లు పోతున్నాయని మీతోటి ఏమైనా చెప్పిన సందర్భాలు ఉన్నాయా, బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. మా ఊర్లో మా తాతకి ఇట్లా ఫోన్ చేసి చెప్పిండు. ఫోన్ చేసి చెప్పినాక ఆయన నాకు ఫోన్ చేసిండు, సాయిల్ అని వస్తుర్రు వాళ్ళు ఇట్లా. ఆయనతో అన్నాడంట ఇల్లు పోతున్నాయంట, ఆడ మన ఊర్లో కొద్దిగా జా ఉందిగా గుడిసె వేసుకుందాం గుడిసె వేసుకుందాం అన్నట్టు అన్నాడంట. అంటే లేదేం పోవు అన్నట్టు తాత ఇట్లా అన్నాడు అని చెప్పిండు. అయితే నిన్న నైటు వారం రోజుల నుంచి ఏం తింటలేడు. తినకుంటే నేను అడిగినాం ఎందుకు తింటలేవు అంటే ఇల్లు పోతాయంట కదరా అడుగు, బయట బయట అడుగు అన్నట్టు అన్నారు. నేను ఏ బయట ఏం లేదు పోడాడు అన్నట్టు మాట్లాడినా. ఆయన ఏమి పోవు చెయ్యి అన్నట్టు చెప్పినా కానీ వినలే, తినలే. వారం వారం అవుతుంది. పొద్దుగాలనే నాకు ఊపిరి ఆడతలేదురా, నొప్పి లేస్తుందని అన్నాడు. అంబులెన్స్ ఫోన్ చేసినాం, మూడు గంటలకు అట్లా ఫోన్ చేసినాం. ఫోన్ చేయగానే అంబులెన్స్ వచ్చింది. రాగానే తీసుకొని వెళ్ళినాం. ఆడికి పోయి నార్మల్గా ఇట్లా కూర్చోబెట్టిర్రు అంతే. గిలగిల ఇట్లా కొట్టుకొని ఆడనే బెడ్ మీదనే. నేను ఆధార్ కార్డు గురించి అని రిటర్న్ వచ్చిన, మా తమ్ముడు ఉండాల, ఇండ్లు పోతున్నాయి ఇండ్లు పోతున్నాయి అని దారిలోనే అన్నాడు ఆల్రెడీ.
అంటే అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇండ్ల గురించి ఆలోచించండి.
మేము ముగ్గురం అన్నదమ్ములం సార్, మాకు ఎవ్వరు లేరు. అమ్మ చిన్నప్పుడు చనిపోయింది, నాయనమ్మ మొన్ననే ఆరు నెలలు అవుతుంది చనిపోయి. ఉన్న ఒక్కడే డాడీ. మాకున్నది ఒక్క ఇల్లు, ఏడ ఏం లేదు. ఊర్లో ఒక గుంట జాగా ఉంది అంతే. ఆడ వేసుకున్నా ఒకటే, ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి. ఇక్కడ వచ్చి బతుకుతున్నాం కదా, ఇప్పుడు వచ్చి ఇల్లు కొడతా అంటే ఏడు నుంచి అవుతుంది? ఆయన ఇక అదే చెప్పిండు సార్, లాస్ట్ అదే మాట ఆయనది. మా నోటి మాట ఏం రాలేదు. ఇక డైరెక్ట్ నేను ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళే వరకు ఆయన గుండె గుండె నొప్పి వచ్చింది కదా చెప్తుండంట కదా, మీరు తొందర తీసుకురాలేదు అన్నట్టు అని అన్నారు. తొందరనే తీసుకొచ్చినాం మేడం, మాకు చెప్పినప్పుడే తీసుకొని వచ్చినాము. ఆయన ఏమంటుండంటే నొప్పి లేచిందని మొత్తుకుండంట, గిలగిలా కొట్టుకున్నాడు, ఫిట్స్ వచ్చినట్టు అయిపోయి కొట్టుకుండంట. మేము ఆయనకేం లేదు, ఫిట్స్ లేదు, ఏ రోగం లేదు మాకు ఇంతవరకు ఆయనకైతే ఏ రోగం కాలేదు, ఏం లేదు, ఏం లేదు, ఆయనకి ఏ రోగం రాలేదు ఇంతవరకు.
అంటే గతంలో గుండెకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయా?
ఆయనకి నార్మల్గా ఏ ఆపరేషన్ చేయలేదు, ఆయనకి ఏ ఆపరేషన్ చేయలేదు.
ఎన్ని గజాలు ఉంటుంది మీ ఇల్లు, ఎంత వాల్యూ ఉంటుంది?
ఇది ఫిఫ్టీ ఉంటుందండి, ఫిఫ్టీ ఉంటుంది, ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే, ఎంత?
వాల్యుయేషన్ నార్మల్గా అయితే యాభై నలభై లక్షల దాకా, అరవై.
అంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ప్రభుత్వం అన్నది పిల్లు.
డబల్ బెడ్రూమ్ మేము ఏం చేసుకోవాలి? మేము ముగ్గురు అన్నదమ్ములము. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది. ముగ్గురం ఒకే దాంట్లో ఎట్లుంటామండి? ఏమన్నా తెలివి ఉందా ఆయనకి?
వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు, చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఏమని చేస్తాము?
అంటే ప్రజాపాలనని ప్రజలను ఈ విధంగా ప్రాణాలు గాల్లో కలిసేటట్టు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఒక బాధితునిగా అంటే మరణించినటువంటి కుమార్ అంటే వాళ్ళ కుమారునిగా మీరేం చెప్తారు?
మాకు ఏ ప్రజాపాలన వద్దండి, మాకు వద్దు. ఆయన అసలు ఆయన ఉండడొద్దు, ఆయన తలకాయ నొప్పి మాకు వద్దే వద్దు. రాజీనామా చేయమనండి, వేస్ట్ ఆయన చెప్పి. ఆయన పేదోళ్ళ పొట్ట కొట్టి ఉన్నోళ్ళని ఏం చేయకుండా పేదోళ్ళ పొట్ట కొట్టి మమ్మల్ని ఆగం చేసినాక మేము ఏడికి పోయి బతుకుతాము? చేసుకొని బతికేటోళ్ళం, మాకు ఏ ఉద్యోగాలు రాలే, ఇంకా మేము సెటిల్ కాలేదు. ఆయన లెక్క లక్షలు లక్షలు కోట్లు కోట్లు మాకేం లేవు, మాకు ఆడ రూపాయి లేదు. మేము ఇప్పుడు సాగు చేద్దామంటే ఇట్లా ఇగో మా గల్లోళ్ళని నేను వాళ్ళని వీళ్ళని ఫోన్ చేసి అప్పులు అడగాల్సి వస్తుంది. మా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కలిసి అప్పేం అడగక మేము చూసుకుంటాం, అంత ఇంత చేస్తాం అన్నట్టు మాట్లాడారు. మా పరిస్థితి అట్లా ఉందండి, మాకు వద్దు ఏ ప్రజాపాలన, మాకు వద్దు ఆయన వద్దే వద్దు.
అంటే మీ మీ తండ్రి యొక్క అంటే ఏదైతే మరణం ఉందో అది ప్రభుత్వ హత్య అనుకోవచ్చా, లేకపోతే ఎట్లా చూడొచ్చు అంటారు? అది
ప్రభుత్వమే అండి, ప్రభుత్వమే. ఇల్లు పోతుందని చనిపోయిండు, ప్రభుత్వం కాకపోతే ఇంకెవరు చేసిర్రు? ఇల్లు పోతుందని ప్రభుత్వం ఉన్నందుకే కదా ఆయన దిక్కలే మాకు. ఆయన ఉట్టిగా చనిపోతే మేము ఈ ఇష్యూ చేయకపోతాం. నార్మల్గా మా నాయనమ్మ రీసెంట్గా ఆరు నెలలు అవుతుంది మా నాయనమ్మ చనిపోయి, సైలెంట్గా తీసుకొని వెళ్ళినాం, ఆమె చనిపోయింది, ఆమె హెల్త్ బాగాలేదు చనిపోయింది. ఈయనకి ఏ హెల్త్ బాగాలేదు అని చనిపోయింది అడగండి.
ఓకే, మొత్తానికి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఏం డిమాండ్ లేదండి, మా ఇల్లు మాకు ఉండాలి. మా నాన్న చనిపోయిండు, మాకు ఏ అతిగతి లేదు, మాకు ఏం ఏం ఆధారం చూపెడతాడో రేవంత్ రెడ్డి మాకు చూపించాలి. ఆయన ఏం చేసిండో ఏం చెప్పిండో రేవంత్ రెడ్డి మాకు చూపించాలి. నష్టపరిహారం ఇస్తాడా లేకపోతే మాకు ఏదైనా ఆధారం చూపెడతా? మా ఇల్లు పోవద్దు ముందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లే పోవద్దు. మా డాడీని తీసుకొని వస్తాడా మరి? తీసుకురమ్మని ఆయన చనిపోయిన ఆయన తీసుకొని రమ్మని రేవంత్ రెడ్డి తీసుకొస్తాడేమో చూద్దాం. మరి ఆయన ఏం మాట్లాడతాడో విందాం.